మహానంది మండలం ఎం.తిమ్మాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సీనియర్ తెలుగు పండితురాలు, ప్రసిద్ధ రచయిత్రి, సాహిత్య ఉపన్యాసకురాలు భవానీ లీలావతమ్మ రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. హైదరాబాద్ రహదారి జడ్చర్ల వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో లారీ ఢీకొని తెలుగు పండితురాలు భవానీ లీలావతమ్మ ఆదివారం మృతి చెందింది. లీలావతమ్మ మహానంది మండలం ఎం.తిమ్మాపురం జిల్లా పరిషత్ హైస్కూల్ నందు తెలుగు పండితురాలుగా విధులు నిర్వహిస్తున్నది. 2017 నుంచి పాఠశాలలో విధులు నిర్వహిస్తూ మంచి గుర్తింపు పొందారు. తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలో పాల్గొని కవిత రచనల ప్రతులను ఆవిష్కరింపజేశారు. అంతేకాక పాఠశాలలోని విద్యార్థులతో కవితలు రాయించి విద్యార్థి కళాకవనం అనే పుస్తకాన్ని ముద్రించారు. పలు చోట్ల జరిగిన అష్టావధానం, సహస్రవధానం వంటి కార్యక్రమాలలో పాల్గొని దత్తపది, సమస్య పురాణంలో పోటీలలో పాల్గొన్నారు. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రసంగికులు వద్దిపర్తి పద్మాకరరావు, రత్నాకరరావులతో ఘన సత్కారం పొందారు. జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయురాలిగా 3 పర్యాయాలు అవార్డులను అందుకున్నారు. ఉపాధ్యాయురాలు మృతితో విద్యార్థులలో విషాదం నింపింది.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.